హాయ్ ఫ్రెండ్స్, చూడండి టమాటా రైస్ చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేస్తుంది లలిత గారు. రాత్రి రైస్ ఇప్పుడు టమాటా రైస్గా మేము చేస్తున్నాం. పచ్చిమిర్చి కట్ చేస్తుంది. చూడండి లలిత గారు ఎలా చేస్తారో చూద్దామండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం కోస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టమాటా రైస్ చేయబోతున్నాను. నైట్ రైస్ ఏమో మిగిలిపోయింది, సో వేస్ట్ చేయకుండా ఇప్పుడు టమాటా రైస్ చేసుకొని తినాలనుకుంటున్నా. ఇప్పుడు ఎలా చేస్తున్నామో టమాటా రైస్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఉల్లిపాయలు కోస్తున్నాను, మిరపకాయలు, అల్లం, టమాటాలు కట్ చేసాను. ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వెల్లుల్లి పాయ తీసుకుంటున్నాను ఒకటి. ఇలా కడిగేసుకోవాలి నీట్గా, ఏమైనా డస్ట్ ఉంటుంది కదా అది పోద్దన్నమాట. ఇలా దంచుకోవాలి కచ్చపచ్చగా. ఫ్రెండ్స్ ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను, కరివేపాకు రెబ్బలు. సో నేను అన్నీ కట్ చేసుకొని ముందుగానే వేసేసుకున్నాను. నీరుల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, నేను డిఫరెంట్గా వండుతున్నాను. ముందుగా అన్నీ కట్ చేసుకొని వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. చాలామంది ముందుగా కళాయి పెట్టుకొని అన్నీ వేసుకుంటారు, నేను అలా కాదు, కొంచెం డిఫరెంట్గా వండుతున్నాను. ఇందాక పోపులు వేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా వేగేటట్టు వేపుకోవాలి, టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు వేస్తున్నాను ఇప్పుడు. అలాగే పసుపు సరిపడా, అలాగే ఉప్పు. ఫ్రెండ్స్ చాలామంది సాల్ట్ వాడతారు, మేము మాత్రం గడ్డుప్పు వాడుతున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది, సాల్ట్ కన్నా ఇది మంచిది, వాడండి ఫ్రెండ్స్ ఇది మీరు కూడా. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి లైట్గా కారం కూడా వేసుకుందాం.
ఇప్పుడు కొంతసేపు వేగనీయాలి ఫ్రెండ్స్. కొంతసేపు మూత వేసేసుకుందాం ఫ్రెండ్స్. నేను చూస్తాను ఇప్పుడు వేగిందో లేదో చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ వేసుకుందాం. చూడండి, నైట్ మిగిలిపోయిన రైస్ని వేస్ట్ చేయకుండా పారేయకుండా ఈ విధంగా చేసుకొని తినవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు, ఇంకా చాలా విధాలుగా చేసుకోవచ్చు, డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇంకా చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ప్రాంతంలో ఎక్కువగా మిగిలిపోయిన రైస్ కోళ్ళకి, కుక్కలకి అలా వేసేస్తూ ఉంటారు. సో అలా కూడా వేయచ్చు, కాకపోతే రోజుకు వేయకూడదు. మనం కూడా తినాలి కదా, వేస్ట్ చేయకూడదు. చేయకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకొని తినాలి. ఈ విధంగా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉందో లేదో చూస్తున్నాను ఫ్రెండ్స్. సరిపోయింది ఫ్రెండ్స్, కరెక్ట్ ఈ విధంగా వచ్చింది. మీకు నచ్చితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. గిరిజన ప్రాంతంలో ఏ విధంగా వంటలు చేస్తారు అవన్నీ మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతే, రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, లలిత గారు చేశారు టమాటా రైస్ అనమాట. రాత్రి మిగిలిపోయిన రైస్ ఈ విధంగా చేసుకొని తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మా గిరిజన ప్రాంతాల్లో మా గిరిజనులు రాత్రి మిగిలిపోయిన రైసు కోళ్ళకి వేస్తారనమాట. కుక్కలకి కోళ్ళకి వేస్తూ ఉంటారు వేస్ట్ చేయకుండా. సో అలా కూడా వేయొచ్చు. సో ఈ విధంగా కూడా చాలామంది తినరు మా ప్రాంతాల్లో ఇలాగా. ఎందుకంటే రైస్ మిగిలిపోయింది ఉదయం ఒకసారి మాత్రమే తింటారు. మిగిలిపోయిన రైస్ మాత్రం కోళ్ళకి కుక్కలకి వేసేస్తారనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, టమాటా రైస్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు లలిత గారు తిని చూపిస్తారు చూడండి ఎలా ఉంటుందో చెప్పండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది
ఫ్రెండ్స్. చూడండి, నేను కూడా ఒకసారి తిని చూద్దాం ఎలా ఉంటుందో. సో కరివేపాకు కూడా ఎక్కువగానే వేసింది, బాగానే ఉంది ఫ్రెండ్స్. అన్నీ కరెక్ట్గానే వేసింది అనమాట. చాలా టేస్ట్గానే ఉంది.
ఫ్రెండ్స్. చూసారు కదా, టమాటా రైస్ ఈ విధంగా చేసుకున్నాము. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా సింపుల్గా. కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Please subscribe.